ఫ్రెండ్స్, అందమైన ఈ వంకాయ పువ్వు చూడండి ఎంత బాగుందో. మధ్యలో పుప్పడి ఎల్లో కలరు, చుట్టూ వైలెట్ కలర్. ఎంత బాగా దేవుడు మనకు కలర్స్ సృష్టిస్తున్నాడో. ఈ చలికాలం ఇంకా ఇవన్నీ చూస్తుంటే భలే ఎంజాయ్మెంట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఈ కలరా. మళ్ళీ బంతి చూడండి ఏ కలరో. కలర్స్ చూడండి, కళ్ళు ఆనందపడతాయి మనకి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చకచక మాకు కాయలు వస్తాయి. ఇంకా ఆ కలరు భలే నచ్చిందండి, అదే మీకు చూపిస్తున్నా నేను. ప్రకృతిలో ఇవన్నీ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి తోటకూర వస్తుంది. ఆకుకూరలు కూడా నేను ఒక వీడియో తీస్తానండి. ఇదిగోండి తెల్లంకాయ వచ్చేసింది. I'm very very happy. చూడండి ఈ మొక్కను రీపాట్ చేశాను, గన్నేరు మొక్కని. ఇది చూడండి ఎంత బాగా పూలు పూస్తుందో. Okay friends, please like, share and subscribe my channel. ఈ మొక్క మా నెల్లూరింట్లో ఉండేది, అందుకు నాకు చాలా ఇష్టము. నేను చనిపోకుండా రీపాట్ చేసుకున్నాను. Okay friends, thank you friends.